హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టెన్త్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. నేనైతే ఫుల్గా ప్రిపేర్ అయినా.
అందరు ఆల్ the best చెప్పారండి. అందరికీ పేరు పేరున thank you, thank you so much. యూట్యూబ్లో చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఆల్ the best చెప్తుంది.
ఆల్ the best అన్నయ్య.
అయ్యో ఇక చెల్లమ్మ చెప్పిన తర్వాత మంచిగా రాయకుండా ఉంటాడా?
Thank you,
మంచి రాయి.
thank you, thank you. రాత
ఈరోజైతే మంచిగా శుక్రవారం రోజు స్టార్ట్. అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి. మా అత్తమ్మ ఆశీర్వాదం, అమ్మమ్మ, మా అమ్మ ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదాలు మంచిగా ఎప్పుడూ ఉంటాయి రిషికి. చక్కగా రాయి, టెన్షన్ పడకు అస్సలకే, ఓకేనా?
ఓకే ఓకే,
యూట్యూబ్లో అయితే ఎంతమంది ఆల్ the best చెప్పారండి. మీ అందరి కోసమే ఈ వీడియో. అందరికి thanks చెప్పు Rishi.
అందరికీ thank you,
మేనత్తలకు స్పెషల్గా, మేనల్లునికి, నా మేనల్లునికి అని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ thank you అండి, thank you so much.
thanks అండి
అసలు వాట్సాప్ స్టేటస్లో చాలా మంది మెసేజ్ చేస్తారు. ఇప్పుడు చూస్తే రంజిత్ రంజిత్ బాబాయ్ ఆల్ the best చెప్పిండు, ఇంకా అక్కయ్య సౌజన్య అక్కయ్య, అట్లా చాలా మంది చెప్పిండ్రు. అందరికీ thank you చెప్పు.
అందరికీ thank you.
Tension అయితే వాడికి ఎగ్జామ్ రాసేటప్పుడు మంచిగా నానమ్మ ఫోటో దగ్గర కొంచెం ఉందంట.
కొద్దిగా ఉన్న టెన్షన్.
అసలు మాకు కూడా నిద్ర పట్టలేదు మార్నింగ్.
ఇప్పుడు చదవని వాళ్ళకి టెన్షన్ గానీ చదివేటోనికి అవసరం ఏందంటే పోయే వరకు ఫస్ట్ కాబట్టి ఫస్ట్ డే కొంచెం అట్లుంటది. ఏం తిననుడు ఆయన ఎట్లున్నదంటే ఫ <chuckles> ఆ!
టెన్షన్ మాకే టెన్షన్ ఉండదు, ఆడికి ఉండదా.
<chuckles> అదే.
కానీ ఎట్లా ఇప్పుడు ఎట్లా రాసినా వాడి గురించి తెలుసు, బాగా చదువుతాడని.
ఆ! బాగా చదువుతాడు కాబట్టి మనం వాడిని ఏమనము గాని.
ఇక మనం ఏమన్నా అట్లా ఇప్పుడు మా పాప బాగా కొంచెం అయినా కంటే కొంచెం తక్కువ ఉన్న ఆమెను కూడా ఏమనం అంటే ఎవరికి ఏం టాలెంట్ ఉంటుందో తెలియదు, ఎవరికి దేంట్లో.
ఆ! ఆ! అదే.
ఇప్పుడు రానంత మాత్రాన అయ్యో వాళ్ళు తక్కువ అని అసలు తప్పు అట్లా అస్సలు అనుకోవద్దు.
అదే. అదే.
ఎవరికి ఎన్నులు ఉంటే అట్లా ఎంకరేజ్ చేయాలి అంతే. Rishi చదువుతాడు కాబట్టి ఓకే, చదవని వాళ్ళని మాత్రం అట్లా అంటాం మనం.
హ్మ్. అదే. అలా సార్లే అంటారాయే Rishi, రిషిని ఏమనుడు అవసరం లేదంటారు.
అదే ఇంటి ముందు టీచర్ ఆంటీ కూడా వచ్చి చెప్పింది, చెప్పు మాట్లాడు.
ఆ!
ఇంటి ముందు టీచర్ ఆంటీ ఉంటుంది సుజాత.
నాకైతే చాలా బాగా గ్రామర్ ఎక్స్ప్లెయిన్ చేసింది టీచర్. అంటే ఎట్లా జరుగుతుంది టెన్త్లా, ఎట్లా పెడతారు, ఎట్లా.
అంటే ఎట్లా అంటే టీచర్ కాబట్టి టెన్త్ క్లాస్కి చెప్తుంది కాబట్టి, అంటే పేపర్ కూడా కలెక్ట్ చేస్తుంది కాబట్టి, అంటే ఏం వస్తాయి కొంచెం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ గ్రామర్ కానీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది.
అవును, అంటే బేసిక్స్ కాడ నుంచి మొత్తం టెన్త్ స్టాండర్డ్ వరకు అంత ఎక్స్ప్లెయిన్ చేసింది.
ఏ బాగా చదువుతున్నాడు
ఒకటే ఒకటే అరగంటల.
ఎక్స్ప్లెయిన్ చేసింది సుజాత టీచర్. చాలా అంటే ఓపిక, అంటే నిజంగా చాలా మంచిది.
గర్మిళ్ళ స్కూల్లో, గర్మిళ్ళ
Garmilla high school teacher.
Government.
అదే దా నానమ్మ ఫోటో దగ్గర దేవుడి దగ్గర. ఇవాళ శుక్రవారం, అసలు ఏదైనా శుక్రవారం జరుగుద్ది.
పెట్టుకోపో.
ఈరోజు టెన్త్ అని అంటే ఫస్ట్ ఉంది. మా అత్తమ్మ ఎక్కడున్నా కూడా ఆమె ఆశీర్వాదం అయితే ఎప్పుడు మనం అనుకుంటుంది. మరి Rishi అంటే మస్తు ఇష్టం, ఎంత చెప్పినా తక్కువ. మా అత్తమ్మ గురించి ఎప్పుడు చెప్తా కదా, ప్రాణం ఇక Rishi అంటే. అమ్మవారి దగ్గర
అమ్మవారి దండం పెట్టుకో.
సంతోషి మాత. ఈరోజు శుక్రవారం పొద్దుట పైకి లేసినాం, కానీ ఇక ఆంటీ వచ్చి దండం పెట్టుకున్నాను మంచి. ఆంటీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే నేను కూడా అక్కడే కూర్చున్న, పని అయితే ఎక్కడిదక్కడే ఉంది.
మరి ఇంకా పెద్ద అమ్మవారు దండం పెట్టద్దా?
ఎప్పుడైనా ఆశీర్వాదం.
చూసుకో. All the best. మంచిగా రాసి.
మంచిగా రాయాలి జీవితంలో, మంచిగా ఉండాలి,
టెన్షన్ పడద్దు, ఏం లేదు.
Photo
సంతోషంగా హ్యాపీగా ఉండాలి.
నాకు నాకు ఖర్చు అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండద్దు. ఏ గిద్రా అదా అనుకోద్దు, చూసుకొని కొంచెం నిదానంగా చూసుకొని.
అది మాత్రం కరెక్ట్.
నేను చెప్పు, అన్నీ మర్చిపోయినా ఉన్నాయి. ఏంటి?
pen, pen,
నీ అన్ని
pen ఉన్నది,
నీ తెలివితేటలు అన్నీ
pencil, eraser,
pen, eraser, pencil
pencil వస్తుంది, మంచిగా పెట్టుకో. జిప్పు పెట్టుకున్నా
scale.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వస్తుంది.
ఓకేనా?
స్కేలు.
దీనికి పెన్సిల్కి పెన్ క్యాప్ పెట్టుకో.
నిన్ననైతే ఒక వీడియో చేసామండి, ఫోటో ఇట్లా ప్యాడ్కి ఫోటో పెట్టుకున్నాడు.
ఏ గుచ్చుకోదు నాన్న,
మమ్ అసలు దేవుడి ఫోటో కావాలన్నాడు ప్యాడ్కి కంపల్సరీ, నాన్న దేవుడి ఫోటో ఉండాలి అని అన్నాడు.
గిది గిది
అన్న తర్వాత దొరకలేదు.
ఏ అవసరం లేదా నాన్న?
అయితే నార్మల్ ఇట్లా ఫోటో పెట్టుకున్నాడు, నా ఫోటో. రిషిగా తీసేయ్యు వీడియో అయింది కదా అంటే, ఉండని మమ్మీ, ఎందుకంటే నాకు ఏదైనా ఎగ్జామ్లో మర్చిపోయినా కూడా నీ ఫోటో చూడంగానే అరే Rishi గుర్తు తెచ్చుకోరా, అట్లా మర్చిపోకు.
ఇగో దీనికి ఉన్నది. నేను చెప్తాను చక్కగా చెప్తలేవు. ఒరే Rishi, ఆ గుర్తు తెచ్చుకోరా, వేస్ట్ కూడా. గుర్తు తెచ్చుకోకపోతే ఇంటికి రా, నీ సంగతి చెప్తా.
ఏ చెయ్యి అట్లా అంటున్నా, అట్లా అంటున్నాడు నేను. అందుకని నా ఫోటో చూసినప్పుడు ఎలా గుర్తుకొస్తుంది మమ్మీ, నాకు ఏది మర్చిపోయినా వెంటనే గుర్తుకొస్తుంది అని అట్లా కామెడీ చేస్తున్నాడు. వాడి ఎగ్జామ్ ఏమో కానీ ఇల్లు మొత్తం ఎట్లా హడావిడిగా ఉన్నది చూసినా, పెన్ను కావాలంట వీళ్ళిద్దరు మొత్తం
పాత పెన్
కొత్త పెన్నులు ఉండంగా కూడా మళ్ళీ ఇంకేదో కావాలని వెతుకుతాండ్రు. మా నైస్ అయితే వట్టప్పుడు ఎప్పుడు గొడవ పెట్టుకుందామా అని చూస్తుంది. ఈరోజు మాత్రం ఇక అన్నయ్య మంచిగా రాయాలి, ఎగ్జామ్ మంచిగా రాయాలని కోరుకుంటుంది ఫ్రెండ్స్. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి నిజంగా. మొన్న గేమ్లో మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, నేనైతే విన్ అవుతా అన్నందుకు నిజంగా విన్ అయిన ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే అంది, అమ్మో అందరి ఆశీర్వాదం అడిగినందుకైతే మొత్తానికైతే విన్ అయినా అంటే నిజంగా కావాల్సిందే ఆశీర్వాదం.
ఎట్లా
ఎవరికైనా నలుగురు ఆశీర్వాదం తీసుకుంటే అంత మంచిగా జరుగుద్ది. అమ్మవారి ఆశీర్వాదం అయితే.
మైకి మైక్
ఎగ్జామ్ అయితే వాడు రాసినట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లో అందరికీ పరీక్ష లాగుంది.
Okay.
Okay Rishi, all the best.
Bye, all the best.
చక్కగా రాయి, టెన్షన్ పడకు, టెన్షన్ పెట్టుకోకు, ఓకేనా? అమ్మాయి గారు మనం పూజ చేసుకుందాం. అయ్యా అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలి, పూజ చేయాలి పద. ఈరోజైతే శుక్రవారం ఫ్రెండ్స్, నాకైతే చాలా సంతోషంగా ఉంది అసలు శుక్రవారం ఎగ్జామ్ స్టార్ట్ అయినందుకు. అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. నైస్ అయితే అన్నయ్య మంచిగా రాస్తాడు. కానీ
మమ్మీ, అపర్ణత కూడా రాత్రి అనుకోకుండా అన్నయ్యకి ఆల్ the best చెప్పింది కదా.
అపర్ణత్త, రమేష్ మామ, రామమ్మ వాళ్ళ అందరు, అమ్మమ్మ వాళ్ళు, అసలు అందరు ప్రతి ఒక్కరు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ అసలు ఇప్పుడు కూడా ఫ్రెండ్స్ అసలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా అన్నయ్య వెళ్ళిండు కదా, కాల్స్ వచ్చినాయి.
స్వాత ఆంటీ.
స్వాత అంటే అందరూ కాల్ చేస్తున్నారు ఆల్ the best చెప్పడానికి. నిజంగా మీ అందరి ఆశీర్వాదం ఉన్న తర్వాత మా పిల్లలు చాలా చక్కగా ఉంటుంది జీవితం అయితే, లైఫ్ మంచిగా రాస్తారు, బాగుంటుంది. Thank you అండి అందరికి, thank you so much.
అన్నయ్యకి విష్ చేసిన వాళ్ళందరికీ thank you.
అయ్యా.